So Kannappa cinema first day collections బట్టి మూవీ టీం వాళ్ళ అఫీషియల్ గా సూపర్ హిట్ సినిమా, బ్లాక్ బస్టర్ సినిమాని ఇండస్ట్రీ హిట్ అని అంటున్నారు.
ఇంకా ఆ, అవునవును,
సో మరి నిజంగా ఇండస్ట్రీ హిట్ అనుకోవచ్చా సినిమా?
ఖచ్చితంగా. ఎందుకంటే కన్నప్ప సినిమాకి నేను కూడా పోయినా, పోయాను, చూశాను, ఏదో ఒకటి చేద్దాం అంటే ఈ సినిమా ఏం తప్పని తలక గీక్కుంటా ఉన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ సీన్ నుంచి అనమాట, ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు అసలు సినిమా ఎక్కడ తగ్గేదిలే అంటుందంటే ఇంకా సినిమా అంతా రప్ప రప్ప తప్ప తప్ప అంటుంది.
ఉమ్. ఉమ్. ఆ.
సినిమా ఉంది పోయా కన్నప్ప సినిమా, బా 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 ఇంకా వేరే లెవెల్ అంతే అసలు.
ఉమ్. ఉమ్.
ఇంకా సినిమా ఎక్కడ తగ్గట్లే, ఇంకా పుష్ప కానీ బాహుబలి కానీ ఆ రేంజ్లో అనమాట.
బ్రో, ఇంత మంచి డెవోషనల్ సినిమాలో నీకు ఇష్టమైన రొమాన్స్ కి ఎక్కువ పెట్టారంటున్నారు ఏంటి?
కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే భక్తితో పాటు రక్తి కూడా ఉండాలి.
ఆ.
సినిమా అన్నాక అంతే, సినిమా అన్నాక భక్తి ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, ఫైట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి సినిమా అన్నాక అదంతే. నువ్వు చూస్తే చూడు లేదా మాని నువ్వు.
ఉమ్.
ఆ సినిమా హీరో డైరెక్టర్ ఒకటే చెప్పారు, ఏమని, చూస్తే చూడు లేదా మానేయండి.
ఉమ్.
కానీ సినిమా అన్నాక అది అంతేనది.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఈ రోజుల్లో రొమాన్స్ లేకుండా ఏ సినిమా లేవు.
బ్రో, ఇప్పుడు ఆ ఇండస్ట్రీ హిట్ అంటే కలెక్షన్స్ హై రేంజ్ లో ఉంటే అంటారు.
ఇంకా సెక్ ఉండే చూసుకో, ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే సినిమా నూట యాభై కోట్లు టార్గెట్ ఉంది ఇప్పుడు.
మరి ఇక్కడ హై రేంజ్ లో కలెక్షన్స్ లేకపోయినప్పటికీ ఇండస్ట్రీ హిట్
ఫస్ట్ రోజే అయిపోయింది కూడా, వచ్చేసింది కూడా.
ఆల్రెడీ అయిపోయింది కదా, ఎక్కడ వచ్చింది? రాలేదు కదా, రాలేదు రాలేదు.
నువ్వు చూసుకో, లెక్కేస్తా చూపిస్తా చూపిస్తుండు.
ఆ, ఆ.
కాబట్టి ఏంటంటే సినిమా ఎక్కడ తగ్గేది అంటది. ఇంకా సినిమాలో సెకండ్ హాఫ్లో ప్రభాస్ అన్న వస్తాడు భయ.
ఉమ్.
ఇంకా ప్రభాస్ అన్న వచ్చాడంటే ఇంకా సినిమా అంటే వేరే లెవెల్ అంతే. ఇంకా ఇంకా సినిమాలో ఆ డైలాగులు కానీ అన్న యాక్టింగ్ కానీ, అన్న జస్ట్ ముగ్గురుతో మాట్లాడతాడు అంతే, హీరోతో, హీరోయిన్తో, మోహన్ బాబుతో అంతే.
ఉమ్. ఉమ్.
ఆ మూడు సీన్లు ఆ డైలాగులు కానీ ఆ యాక్టింగ్ కానీ బాబా రప్ప రప్ప అంతే.
ఉమ్.
ఇంకా పెద్దన్న అంతే, ఇంకా ప్రభాస్ అంటే పెద్దన్నే.
కలెక్షన్లు ఎంత వస్తాయి అనుకుంటున్నావు?
దాదాపు ఈ సినిమా ఇది వెయ్యి కోట్లు దాటేసింది.
ఆ.
ఇంకా పదివేల కోట్లు కూడా దాదాపు లక్ష కోట్లు టార్గెట్ అన్నారు అందరూ.
ఓకే.
ఒక లక్ష కోట్లు టార్గెట్ అయ్యిందంటే మాత్రం ఇంకా ఈ సినిమాని ఇంకెవడు ఆపలేడు.
ఉమ్.
ప్యాన్ వరల్డ్లో ఏ భాషలో అయినా, ఏ దేశంలో అయినా, రాష్ట్రంలో కానీ ఇంక ఈ సినిమా. ఎందుకంటే ప్రభాస్ అన్న అక్కడ, ఇంకా ప్రభాస్ అన్న ఉంటే America, Japan, China, Malaysia, Switzerland ఇంక చెప్పలే.
ఉమ్.
దేశం మొత్తం అన్ని రాష్ట్రాలు అన్ని దేశాల్లో ఈ సినిమా, అన్ని దేశాల్లో ఈ సినిమా బ్లాక్ బస్టర్ ఇట్టే, ఇండస్ట్రీ ఇట్టే, అన్ని భాషల్లో ఈ సినిమా ఇట్టే.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా లక్ష కోట్లు టార్గెట్ అన్నారు. కాబట్టి చూద్దాం, ఫ్యామిలీ ఆడియన్స్ కానీ రొమాన్స్ కానీ వర్కౌట్ అయిందంటే అట ఖచ్చితంగా ఈ సినిమా కొట్టేస్తుంది అంతే. ఇంకా.
అయితే నిన్న కన్నప్ప సినిమా వరల్డ్ వైడ్ గా చాలా గ్రాండ్ గా రిలీజ్ అయింది. ఫస్ట్ డే కలెక్షన్స్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ క్రోర్స్ అంటున్నారు, ట్వంటీ నుంచి ఫార్టీ క్రోర్స్ వరకు. అయితే ఇప్పుడు ఆ ఫస్ట్ డే కలెక్షన్స్ కి ఇండస్ట్రీ హిట్ అనే విధంగా మూవీ టీం వాళ్ళే అఫీషియల్ గా రిలీజ్ చేసుకున్నారు ఒక పోస్టర్. సో మరి ఏ విధంగా ఇండస్ట్రీ హిట్ అవ్వ చెప్పగలరా?
నిజమే, అది ఇండస్ట్రీ హిట్టే. అది ఒక దేవుడు, ఒక హిందూ సాంప్రదాయాన్ని, ఒక దైవ సాంప్రదాయాన్ని, ఒక మన్యం సాంప్రదాయాన్ని, ఆ మన్యంలో ఆ దేవుడి గురించి పలానా గ్రూ గ్రూపులుగా కట్టుకొని ఒక ఒక ఊరు ఊరు గ్రూపులు, ఒక ఊరు గ్రూపులు మొత్తం కలిపి ఐదు గ్రూపులుగా కట్టుకొని ఆ దేవుడిని అక్కడి నుంచి కదిలించకుండా ప్రాణాలని సైతం పళంగా పెట్టి ఆ దేవుడి కోసం ఆ దేవుడు ఉంటున్న ప్రదేశానికి ఎవరిని రానివ్వకుండా చాలా బాగా చేశారు.
ఉమ్.
దీనిలో ప్రభాస్ గారు ఒక పది నిమిషాలే కనపడ్డారు. ఆయన కనపడ్డప్పుడు మాత్రం హాల్ మొత్తం బెంచీలు గించీలు మొత్తం తగలబెట్టేశారు ఆడియన్స్. ఒకటి ఎరక్కొట్టి పారేశారు. ఎవరి దగ్గర కాజోల్ గారు అండ్ అక్షయ్ కుమార్ గారి దగ్గర ఒక రెండున్నర నిమిషాలు, మోహన్ బాబు గారి దగ్గర ఒక రెండున్నర నిమిషాలు, తర్వాత హీరోయిన్ దగ్గర ఒక రెండున్నర నిమిషాలు, మంచు మంచు గారి దగ్గర ఒక రెండున్నర నిమిషాలు. ఇంతే, జస్ట్ మనిషికి రెండున్నర నిమిషాలు చొప్పున కనపడ్డా కానీ అటు అటు బెసకకుండా ఇటు కదలకుండా మనిషి అట్లా నుంచున్న మనిషి నుంచున్నట్టే యాక్షన్ చేశాడు అనమాట. చాలా బాగా చేశారు. పెళ్ళి ఏమన్నా అయిందా నీకంటే? నా పెళ్లి గురించి ఎందుకు లేవాయా, నేను ఫస్టే పెళ్లి కాలేదు, నా నీకు పెళ్ళి అయితే తెలిసిద్ది, నువ్వు ఏమైనా పెళ్లి చేసుకున్నావా అని అడుగుతాడు. ఈ బా ఈ భార్య బాంధ బాంధవ్యాల గురించి అడగడానికి వచ్చినప్పుడు నా పెళ్లి గురించి ఎందుకు లేవయ్యా, మీ ఆవిడని ఏం చేసావు అని అంటాడు. మా ఆవిడ మా ఇంట్లో ఉందంటాడు. అట్లాగే చాలా బాగుంది సినిమా. ఒక హిందూ సాంప్రదాయాన్ని కానీ, హిందూ సాంప్రదాయానికి ఉన్నటువంటి దైవ దైవదానాన్ని కానీ, ఒక మన్యం సాంప్రదాయాన్ని కానీ అది చాలా అంటే ఆ లొకేషన్లు అవి కూడా చాలా బాగా తీశారు. సినిమా మాత్రం super duper hit. Mohan Babu గారి ఖాతాలో ఈ సినిమా ఒక లెజెండరీగా పడుతుంది.
Kannappa cinema industry hit అని చెప్పేసి ఫస్ట్ డే కలెక్షన్స్ బట్టి మూవీ టీం వాళ్ళు చెప్పుకున్నారు అఫీషియల్ గా. సో మరి అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
నిజమే కదా, ఎంత తిన్నామనేది కాదు, ఎంత రుచిగా ఉందనేది అర్థము. ఎంత డబ్బులు వచ్చినాయని కాదు, ఎంత బాగా చూపించారు సినిమా అనేది నిజం.
ఉమ్.
కొన్ని షాట్లు చూస్తే మైండ్ బ్లోయింగ్. ఇప్పుడు విలన్ వచ్చి విలన్ని చంపేటప్పుడు ఒక శివుడి రూపంలో అది షాడో చూపిస్తారు.
ఉమ్.
అలాంటి షాట్ నువ్వు ఎక్కడ చూసిండవు, మైండ్ బ్లోయింగ్. లాస్ట్లో గూస్ బంప్స్ వస్తాయి.
ఉమ్.
చాలా బాగుంది సినిమా ఇది.
ఉమ్.
వాళ్ళున్న మీరు ఇరవై కోట్లు అంటున్నారే, వాళ్ళ స్టేజ్ అలాంటిది. ఇప్పుడు మీరు ఎంత ట్రోల్ చేస్తున్నారు, ఎవరు చూస్తారు సినిమాని? ఆ ట్రోల్ చేసే వాళ్ళ స్థాయి అది. ఇప్పుడు మీరు వంద కోట్లు రెండు వందల కోట్లు అంటే ప్రభాస్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఉంటే అవుతుంది.
ఉమ్.
వాళ్ళున్న స్టేజ్కి వాళ్ళది అది, అదే గొప్ప అనుకుంటారు వాళ్ళు.
ఉమ్.
యా సూపర్ హిట్ ఏమో.
అంటే ఇప్పుడు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ ను కూడా ఒక నైన్టీ పర్సెంట్ ప్రభాస్ గారి చే- ఆయన కోసమే వచ్చారని కూడా అంటున్నారు, నిజం అనుకో?
యా ప్రతి ఒక్క రోల్ కూడా బాగున్నాయి, చెప్పలేం.
ఉమ్.
ఈ విష్ణు ఇంత యాక్టింగ్ ఉంటుందని ఈ సినిమాలో చూసాం. మరి అయితే చాలా బాగుంది.
ఉమ్.
అందరి కోసం వచ్చారు, మా ప్రభాస్ కోసం వచ్చారు.
ఉమ్.
ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ కదా, దానికోసం అలా వచ్చాయి collection.
ఉమ్. అంటే లాంగ్ రన్ లో ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న కలెక్షన్స్ పరంగా?
Hundred plus one fifty plus చేయొచ్చు మేబీ, అంతే.
ఉమ్. అంటే
ఇంకా ఆ ఏ చెప్తున్నా కదా, వాళ్ళ హీరో స్టేజ్ అంతే. ఇంకా ఒక ఏ హీరోకైనా ఒక స్టేజ్ ఉంటుంది అనమాట.
ఉమ్.
ఆ స్టేజ్ అంతే. నువ్వు ఎంత హిట్ కొట్టే ఆ ట్రోలింగ్ వల్ల నీకు అంతకంటే మించి పోదు.
ఉమ్. ఉమ్. అంటే కలెక్షన్స్ రాకున్నా కూడా స్టోరీ పరంగా సినిమా మంచి హిట్ అంట.
యా చాలా బాగుంది, గూస్ బంప్స్ వస్తాయి.
ఓకే. ఉమ్.
రీసెంట్‌గా చూసుకున్నట్టయితే 'కన్నప్ప' మూవీ టీమ్ ఏంటంటే అఫీషియల్‌గా ఇండస్ట్రీ హిట్ అని అనౌన్స్ చేశారు ఆ మూవీని. అంటే ఈ ఇండస్ట్రీ హిట్‌లో నిజం ఎంత? యాస్ ఎ ఆడియన్స్‌గా మీ ఒపీనియన్ ఏంటి?
సినిమా ఇండస్ట్రీ అని చెప్పను గానీ పర్లేదు బ్రో, బాగానే ఉంటుంది సినిమా అయితే. ఇప్పుడు ఫార్టీ క్రో ఫార్టీ క్రోర్స్ దాటింది అంటున్నారు కదా, సో వాళ్ళ ఫ్యామిలీకి అది ఎక్కువ. సో అది ఎక్కువ కాబట్టి ఇండస్ట్రీ హిట్ అని కొట్టారు ఆ పోస్టరు. సో ఇంకా ముందు ముందు ప్రభాస్ గారు ఉన్నారు కాబట్టి రేపో ఎల్లుండోకి థౌజండ్ క్రో వంద కోట్ల క్లబ్లో జాయిన్ అయిందని పోస్టర్ వేస్తారు.
అంటే ఈ సినిమాలో మీకు నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి?
సినిమాలో నచ్చిన క్వాలిటీ ఏంటంటే ఫస్ట్ హాఫ్లో అంత కనిపించకపోయినా సెకండ్ హాఫ్కి వచ్చి ప్రభాస్ ఎంట్రీ బాగుంది. సో ఫస్ట్ మంచు మంచు విష్ణు ఎంట్రీ కూడా బాగానే ఉంది. క్లైమాక్స్కి వచ్చేది కొంచెం ఎమోషన్ పండించారు. అంటే మంచు విష్ణు కూడా మంచు విష్ణు గారు కూడా ఎమోషన్ పండిస్తారా అనే రేంజ్లో చేశారు.
అంటే ప్రభాస్ కాకుండా మీకు బాగా నచ్చిన యాక్టింగ్ ఎవరిది?
అంటే సినిమాలోనా ప్రభాస్ గారు కాకుండా మిగతా ఇంకెవరు, ప్ర మంచు విష్ణు గారే నెక్స్ట్.
అయితే మరి ఆ, మనం చూసుకున్నట్టయితే రీసెంట్గా మంచు ఫ్యామిలీకి అంటే ఆ ఇద్దరు బ్రదర్స్కి మధ్య చాలా గొడవలైనాయి. అయితే ఆ మూవీ రిలీజ్ రోజు మంచు మనోజ్ ఆ మూవీ చూడడానికి వచ్చి సినిమా బాగుందని చెప్పారు. అంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఆయన సినిమా బాగుందని చెప్పడం అనేది?
సో ఇప్పుడు ఫ్యామిలీకి వచ్చేసరికి అందరూ ఒకటే, కానీ మనం ఎర్రిపప్పలం అవుతాము. సో వాళ్ళు వచ్చి మొన్న భైరవ్ గురించి ఏం మాట్లాడలేదు, కానీ మంచు మనోజ్ గారు గారు మంచి మనసుతో సినిమా ఎలా ఉన్నా కూడా పోయి చూసి వాళ్ళ గురించి మంచిగా చెప్పాడు. అది మనిషి లక్షణం. ఎన్ని గొడవలు ఉన్నా బయటకు వచ్చి ఎక్కడ ఎలా ఉండాలో తెలిసినాడు కాబట్టి మంచు మనోజ్ అన్న అలా చెప్పుంటారు.
అయితే మరి ఇప్పటికే థియేటర్లో జనాలు లేరంటున్నారు, మరి హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి వెళ్ళొద్దు అంటారా మరి ఈ సినిమా?
అంటే ఎక్కడో ఒక ప్లేస్లో లేరేమో థియేటర్లో. సో కొన్ని థియేటర్లు అయితే ఫుల్గానే ఉన్నాయి బ్రో. అది.
Kannappa cinema first day collections బట్టి ఇండస్ట్రీ హిట్ అని మూవీ టీం వాళ్ళు అఫీషియల్ గా చెప్పుకున్నారు.
ఓకే,
సో ఏ రకంగా ఇండస్ట్రీ హిట్ అని మీరు చెప్పగలరా?
సినిమా యాక్చువల్గా నేను నిన్న చూశాను, చాలా బాగుంది. నేను మొన్న మీకు చెప్పాను అనుకుంటా, కన్నప్ప అంటే శివుడు సంబంధించింది, ఆల్మోస్ట్ అదే స్టోరీ యాక్చువల్గా. చూసిన చూ- చూసారో లేదో మీకు తెలియదు, నేనైతే చూశాను. ఆ, ఒక ఈ మూవీ గురించి చెప్పాలంటే భక్తి, శివుడి మీద ఉన్న భక్తి బాగా గొప్పగా చూపించాడు. సెకండ్ వచ్చేసి ప్రభాస్, ప్రభాస్ ఎంట్రీ వచ్చినాక అరాచకమైంది. మళ్ళీ ఆ ఒకటి ఫైట్లు, ఫైట్లు ఒకటి మధ్యలో రొమాన్స్ అంటే రొమాంటిక్ సీన్ అంటే ఏ అమ్మాయిని ఇష్టపడడం అలాంటి సీన్లు పెట్టారు. అది బాగానే, అంటే ఇప్పుడు జనరేషన్కి అది సింక్ చేసి తీశారు, బాగానే ఉంది. ఆ, శివుడి గురించి మాత్రం చాలా గొప్పగా చెప్పాడు.
బ్రో ఇప్పుడు ఇండస్ట్రీ హిట్ అంటే ఉన్నటువంటి సినిమాలన్నీ కలెక్షన్ ఫస్ట్ డే కలెక్షన్ చూసుకుంటే ఒక హండ్రెడ్ క్రోర్స్ ఉంటే దాన్ని క్రాస్ చేస్తే ఇండస్ట్రీ హిట్ అంటారు. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక first day collections twenty crores వచ్చాయని నడుస్తుంది టాక్, ట్వంటీ నుంచి ఫార్టీ క్రోర్స్. మరి దీనికే ఇండస్ట్రీ హిట్ అని అంటున్నారు. సో ఏ విధంగా పాసిబుల్ అనుకోవచ్చు?
ఇండస్ట్రీ ఇష్టం అంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి మూవీ థర్టీ టూ క్రోర్స్.
అంటే ఇప్పుడు పుష్ప టూ, బాబా టూ లాంటి హండ్రెడ్ క్రోర్స్ కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ ఉన్నాయి. సో వాటిని అయితే క్రాస్ చేయలేదు కదా, మరి వీళ్ళు ఇండస్ట్రీ హిట్ అని ఎందుకు చెప్పుకుంటున్నారు?
ఓకే, వాళ్ళు ఎందుకు చెప్పుకోరు అంటారంటే నేను ఏం చెప్పలేను. ఏ సినిమాకున్న రేంజ్ ఆ సినిమాకు ఉంటుంది.
ఓకే,
సో సినిమా అయితే ఆ, గుడ్, బాగుంది, మంచి పాజిటివిటీ, దేవుడి గురించి మంచిగా చెప్పారు, మంచి ఆర్టిస్టులు ఉన్నారు, పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఆ, కానీ
అంటే కలెక్షన్స్ పరంగా కాకుండా స్టోరీ పరంగా హిట్ అంటారు సినిమా.
స్టోరీ పరంగా స్టోరీ ఫస్ట్ సినిమా గురించి చెప్పాలంటే first director direction director guides of యాక్చువల్గా చాలా బాగా తీశాడు.
ఉమ్. ఉమ్.
ఒక సాంగ్కి ఒక సాంగ్ ఉంటుంది, సెకండ్ సాంగ్ థర్డ్ సాంగ్ తెలియదు, దానికి కెమెరామెన్ హైలైట్ బాగా తీశాడు ఫస్ట్ ఆఫ్ All.
Okay.
Cinema మొత్తం నేను చెప్పేది ఏంటంటే గుడ్ అంతే.
అందులో మీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి కన్నప్పలో?
డైలాగ్ నాకు పెద్దగా ఐడియా లేదు కానీ ఆ, శివుడికి ఆ కళ్ళు పెట్టడం మాత్రం నాకు కంట్లో నీళ్ళు తీసుకొచ్చినాయి, కంట్లో నీ- నీళ్ళు తీసుకొచ్చినాయి.
ఓకే.
ఆ, అది నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది, అందరూ చూడాల్సిన సినిమా. అంటే దేవుడు శివుడి మీద భక్తి మీద భక్తికి ఎంత ఎంతమంది అందరూ పోయి చూడాల్సిందే, ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే అలాంటి కొన్ని సీన్లు మిస్ కాకూడదు, సినిమా గురించి కాదు, సీన్లు మిస్ కాకూడదు. ఆ దేవుడి మీద ఉన్న ఆ ఎఫెక్ట్ బాగా చూపించాడు. ఆ, ప్రాణం ఉన్నంత వరకు శివుడు భక్తుడిగా మిగిలిపోవడం అది గొప్ప విషయం.
అది మీ ఫేవరెట్.
ఆ, బాగుంది.
బట్ ఫస్ట్ డే కలెక్షన్స్ ని బట్టి మూవీ టీం వాళ్ళు అఫీషియల్ గా ఆ, సినిమా ఇండస్ట్రీ హిట్ అని ఒక అఫీషియల్ గా పోస్టర్ రిలీజ్ చేసుకున్నారు.
హ్మ్.
సో ఇండస్ట్రీ హిట్ అనేది ఎట్లా పాసిబుల్ అనుకుంటున్నారు మీరు?
ఇండస్ట్రీ హిట్ అంటే వాళ్ళు ఏదైనా చేస్తారు. కాకపోతే జనాలు వాళ్ళు ఏం చేసినా కూడా కామెడీగానే తీసుకుంటారు. ఇండస్ట్రీ హిట్ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడు కూడా మొత్తం లైఫ్ టైం కలెక్షన్స్ వాళ్ళ మూవీస్కి ఒక కోటి లేదా రెండు కోట్లు వస్తాయి. ఈ సినిమాకి పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు అలా వచ్చి ఉంటుంది. ప్రభాస్ ఇంకొకరు ఇంకొకరు ఉంటారు కాబట్టి అది వాళ్ళ వల్ల అయితే కాదు. ఆ ఫస్ట్ డే అంటే వాళ్ళ రికార్డ్స్ని వాళ్ళు తిరగరాసుకున్నారు కాబట్టి అది వేరే వాళ్ళ సహాయంతో దాన్ని వాళ్ళ ఇండస్ట్రీ హిట్ అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వేసి ఉంటారు.
అంటే ఒకవేళ వాళ్ళ రికార్డ్స్ వాళ్ళు బ్రేక్ చేసుకుంటే మంచు ఫ్యామిలీ హిట్ అనుకోవచ్చు, బట్ ఇక్కడ ఇండస్ట్రీ హిట్ అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇది ఎట్లా ఇప్పుడు వరకు
సో వాళ్ళ రికార్డ్ని వాళ్ళు బ్రేక్ చేసుకొని మా రికార్డ్ని బ్రేక్ చేసుకున్నామని చెప్పుకుంటే అది మంచు ఫ్యామిలీ ఎందుకు అవుద్ది? మొత్తం అందరి రికార్డులు బ్రేక్ చేసామని చెప్తేనే అది మంచు మంచు ఫ్యామిలీ అవుద్ది. మంచు ఫ్యామిలీ అలాగే చెప్పుద్ది ప్రతి విషయాన్ని.
అంటే ఇప్పుడు వచ్చిన ఈ కలెక్షన్స్ లో కూడా నైన్టీ పర్సెంట్ ప్రభాస్ కోసమే వచ్చాయి అంటున్నారు.
ఆ, అంతే కదండి. మామూలుగా మంచు విష్ణు యాక్చువల్గా మంచు మనోజ్ వరకు అన్న అయితే కనీసం ఆ, కొంతవరకు పర్ఫార్మెన్స్కి తర్వాత తీసుకునే ఆ, అంటే సెలెక్ట్ చేసుకునే డిఫరెంట్ డిఫరెంట్ కథలకి మంచు మనోజ్కి అయినా కొంతవరకు ఫాలోయింగ్ ఉంది. కానీ మంచు విష్ణుని అయితే ఆల్మోస్ట్ ఎవరు ఆ మధ్యన ఏదో సీను వైట్ల మూవీ అనుకుంటాను, కామెడీ మూవీ ఒకటి వచ్చింది కదా, అది తప్ప అసలు మంచు మ- మంచు విష్ణుని ఎవరు కన్సిడర్ చెయ్యరు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా ప్రభాస్ కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరినీ దించారు కదా, ఇంకా అంతో ఇంతో ఒక టెన్ పర్సెంట్ అయినా మోహన్ బాబు వల్ల వచ్చి ఉండొచ్చు. కానీ మంచు విష్ణు పాత్ర అయితే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది నాకు తెలిసి అంతవరకు, అంతకుమించి ఏముండదు.